Endeavoring with confidence, విశ్వాసంతోనే, విశ్వాసంతోనే. మనకేంటి విశ్వాసం లేదు, చెప్తున్నారు కానీ మళ్ళీ చేయవలసింది నాకేమైనా లాభం ఉంటుందా దీంట్లో అసలు ఏదైనా విశ్వాసం, దృఢ విశ్వాసంతో శ్రీల ప్రభుపాద వారు చెప్పారు, ఇది చేయడం వల్ల తప్పకుండా నాకు లాభం అవుతుంది. ఏంటి లాభం? నా భక్తి పెరుగుతుంది, నా హృదయం పరిశుభ్రం అవుతుంది, నేను ఇంకా వినయంగా తయారవుతాను, ఇది కృష్ణుడికి ఇష్టం, ఈ సేవ నేను చేసింది కృష్ణుడికి ఇష్టం, ఇది నా మంచి కోసమే అని ఒక దృఢ విశ్వాసం. మనకి విశ్వాసం లేదు, సందేహం. విశ్వాసం ఉంటే మనం తప్పకుండా చేయగలుగుతాము. See, where there is a will, there is a way. మనకి దృఢ, నేను చేస్తాను శ్రీల ప్రభుపాద పుస్తకం, మనకి దృఢ విశ్వాసం ఉంటే మనం తప్పకుండా చేసేయగలుగుతాం. మనకి విశ్వాసం లేదు, విశ్వాసం లేదు. రష్యాలో ఒక మాతాజీ చక్కగా ప్రభుపాద పుస్తక వితరణ చేస్తున్నారు చాలా మంచిగానే. కానీ తన ఒక భర్త మరియు తన కొడుకు ఇద్దరికి ఇంట్రెస్ట్ లేదనమాట. ఏంటి ఎందుకు వెళ్తావు టెంపుల్కి, ఏంటి అసలు వీళ్ళు అని. అన్ఫార్చునేట్లీ వాళ్ళిద్దరూ ఒక కార్ యాక్సిడెంట్లో చనిపోయారు ఇద్దరు. సో చనిపోయినప్పుడు ఈ రష్యన్ మాతాజీ ఒక భక్తుడితో చెప్తున్నారు, మా హస్బెండ్ చనిపోయాడు కానీ నా కలలో వచ్చారు, కలలో వచ్చి నాకు చెప్తున్నాడు అనమాట, నేను ఏదో ఒక ప్రదేశం ఉన్నాను, ఇక్కడ 2 గేట్స్ ఉన్నాయి, 2 తలుపులు ఉన్నాయి. ఈ తలుపు తీసినప్పటికీ లోపల చాలా మంచిగా మంచి తోట ఉంది, గార్డెన్ ఉంది, అందరు ఏదో చాలా ఆనందంగా ఉన్నారు. ఈ తలుపు తీసినప్పటికీ ఇక్కడ చాలా అందరూ ఆందోళనగా ఉంది, ఈ తలుపులో అందరూ ఏదో సఫర్ అవుతున్నారు, ఈ తలుపులో అందరూ ఆనందంగా ఉన్నారు. సో భార్య కలలో చెప్తుంది, అయితే మీరు తొందరగా వెళ్ళిపోండి లోపలికి, ఎక్కడైతే అంతా చక్కగా జరుగుతుంది. అప్పుడు ఆ భర్త అంటున్నాడు అనమాట, నీకు తెలుసా ఆ తలుపు దగ్గర ఎవరు నిలబడి ఉన్నారు? మీ స్వామీజీ ఉన్నారు కదా, మీ పుస్తకంలో ఏదో హెయిర్ లేదు, ఆ స్వామీజీ నిలబడి ఉన్నారు అక్కడ, ఆయన అందరికీ లోపలి పంపిస్తున్నారనమాట, రా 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 అని. అప్పుడు భార్య అంటుంది, అయితే మీరు వెళ్ళిపోవచ్చు కదా. సో ఇతను అంటున్నాడు, నేను వెళ్ళలేను, వీళ్ళు నాకు కట్టేసి ఉన్నారు, వీళ్ళు అంటున్నారు ఇక్కడికి వెళ్ళాలనుకుంటే కింద పని చేసి రావాలి, ఇక్కడ చేంజ్ చేయడం అవ్వదు, మీరు కింద పని చేసి వస్తే మీకు ఇక్కడ పంపిస్తారు, మీరు కింద ఏమి చేయలేదు, మీరు కింద ఏమి చేయలేదు, కింద పని చేసి రావాలి. So see, it should not become too late for us, not become too late for us. I was reading one very nice quote. He said that mostly we are unhappy or unsuccessful in life because we say no very quickly and we say yes very late. We say no very quickly. I don't want to go, I don't want to go, I don't want to. And we say yes very late. By that time the train is already gone. Huh? అర్థమైందా? నాకు వద్దు వద్దు అని వెంటనే చెప్పేస్తాము, కానీ నాకు ఓకే అనేది మనము అది చాలా లేటుగా చెప్తాము. అప్పుడు ఇంకా దాని విలువ లేదు, ఇంకా పోయింది, అవసరమే పోయింది.
సో ఈ మంచి జ్ఞానం మనకి దొరికింది, ఈ గొప్ప గురువు మనకి దొరికారు, ఈ అవకాశాన్ని మనం పోగొట్టుకోకూడదు. శ్రీల ప్రభుపాద అక్కడ ఉన్నారు. ఇది ఒక నిజమైన ఘటన, రష్యాలో అయింది. ఆయన ఉన్నారు తలుపు దగ్గర, గోలోక బృందాన్ని పంపించడానికి ఆయన తయారుగా నిలబడి ఉన్నారు, రండి అని. కానీ మనం సేవ చేయడానికి తయారు లేదు. కొంచెం కష్టపడితే, కొంచెం సేవ చేస్తే ఆయన లోపల మనల్ని పంపించేస్తారు. అక్కడ వెళ్ళిన తర్వాత బాధపడినా మనం ఏం చేయలేము. This is the examination hall. అక్కడ ఓన్లీ రిజల్ట్, ఓన్లీ రిజల్ట్. అక్కడ మళ్ళీ నేను నాకు రీఇష్యూ చేయండి పేపర్ రాస్తానంటే ఇవ్వరు. There is no re examination. అక్కడ ఓన్లీ రిజల్ట్ ఇస్తారు. విశ్వాసం, విశ్వాసం, ఉత్సాహంతో ఉండాలి, విశ్వాసం ఉండాలి. And then says being patient, శాంతం, ఉత్సాహం ఉండాలి. అట్ the same time అది అవ్వలేదు అంటే ఇంకా నేను చేయలేను, ఇంకా నేను వదిలేస్తానని కాదు. శాంతంగా ఉండండి, అవుతుంది. పేషెంట్గా ఉండండి. శ్రీల ప్రభుపాద భాష్యంలో చక్కని శ్లోకం అంటారు.